ఒక లీటరు రూపాయి ఉన్న కాంచి మీరు పోస్తారు పాలు.
ల్యాండ్
రోజు ఎన్ని లీటర్ల పాలు సప్లై చేస్తారన్న?
రెండు వందల లీటర్ దాకా అయింది. ఇరవై రూపాయలకు ఐదు లీటర్ల డీజిల్ వచ్చింది.
ఇరవై రూపాయలకు ఐదు లీటర్లు.
ఐదు లీటర్లు నాలుగు రూపాయల డీజిల్ అప్పుడు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆంధ్రాలో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు మన లొకేషన్ మళ్ళీ చెప్పరా?
నమస్తే అన్న. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం అండి. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. రేట్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయి. ప్రస్తుతానికి ఇప్పుడు ఒక యాభై గేదెలు దాకా ఉన్నాయండి మాకు రెండు షెడ్లో కలిపి. ఇన్ని ఉన్నాయి, ఏనాల్సి ఉన్నాయి.
ఓకే, ఇది ఒక షెడ్, ఇంకో ఆపోజిట్లో ఒక షెడ్ ఉంది కదా, ఇది ఒక షెడ్ పక్క పక్క ఎదురుగానే ఉన్నాయండి, రెండు దగ్గరే ఉన్నాయి.
అవునండి, రెండు షెడ్లు. మా ఇల్లు షెడ్డు రెండు షెడ్లు దగ్గరండి.
ఇది కూడా అన్న, ఈ షెడ్ కూడా వేయడానికి కారణం?
ఇది మనకి పాకలు ఉండియండి కొద్దిగా కుదరక ఈ ప్రభుత్వాలు ఇచ్చారండి మినీ గోకులం, అది కట్టి సైజు పెంచుకున్నామండి మేము.
ఓకే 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 ఇది గవర్నమెంట్ ఇచ్చారు. దీని పక్కన కూడా ఇది ఫ్లోర్ వేయించేసి, ఓకే బఫెలోస్ కట్టడానికి అయితే ఫ్లోర్ వేయించారు.
ఈ ఫ్లోర్ వేయించానండి, కట్టడం బాగుంటుంది, ఫ్లోర్ వేయించానండి.
మొత్తం కూడా ఇవన్నీ కూడా అనిల్ dairyfarm లో ఉన్నాయి. మొత్తం బఫెలోస్ ఫిఫ్టీ ఉన్నాయని చెప్తున్నారు. అన్న రేట్ల విషయం ఏమైనా తగ్గిందా, ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇక్కడి నుంచి తగ్గుతుందండి.
తగ్గుతున్నది. ఓకే ఓకే, ఇప్పటి నుంచి అయితే తగ్గుతుందని చెప్తున్నారు. అన్న మీరు వేసే దానా ఎట్లా ఉంటుంది అన్న ఇప్పుడు?
మేము ఈనిన దానికి జొన్నలు ఉడకబెట్టి పెడతామండి.
ఓకే
అలాగే ఒక నాలుగు రోజులు పోయిన కాడి నుంచి పత్తి చెక్క, మొక్కజొన్న పిండి, మినపట్టు, తవుడు ఇవి మిక్సింగ్ చేసి మూడు కేజీలు పోతాం. మూడు కేజీలు సాయంత్రం వేస్తామండి. పది రోజులు పోయినాక మైపెక్స్ కాల్షియం బాటిల్ ఎక్కిస్తాం, బెల్లం పెడతాం. ఈ విధంగా మనకు జరుగుతాయండి.
ఓకే అన్న, ఇక్కడ చాలామంది వచ్చిన వాళ్ళు కూడా dairyfarm లేని వాళ్ళు కూడా buffalo సేల్ చేస్తున్నారు. ఇరవై ముప్పై వేలు కమిషన్ తీసుకున్నారు ఒక buffalo మీద. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
బ్రోకర్ తీసుకొస్తే ఇరవై ముప్పై వేలు ఉంది, యాభై వేలు కూడా లాస్ అవుతారండి.
అంతే.
డైరెక్ట్ వస్తే ఆ ఇరవై వేలు తగ్గి వస్తుందండి.
ఓకే అంటే ఎలా కనుక్కోవాలి?
మీరు
ఇక్కడ ఈయన బ్రోకర్ అని తెలవట్లేదు, ఈయన ఫామ్ ఓనర్ అని తెలవట్లేదు, ఎలా?
అవును, మీరు ఉదయాన్నే నైట్ బయలుదేరేటప్పుడు వీడియో కాల్ చేయమనండి, ఆ షెడ్లో ఉన్న గేదెలు చూపించమనండి.
ఓకే
ఉదయాన్నే మళ్ళీ మీరు వచ్చేటప్పుడు ఆ షెడ్లో ఆ గేదెలు ఉన్నాయో చూసుకోండి, ఉన్నాయి ఇంకో ఖరీదు చేసుకోండి. అతని మీద నమ్మకం అతని మాటల్లో తెలిసిపోతుంది. ఖరీదు చేసుకోవడానికి బయటికి ఎక్కడికైనా తీసి మీరు మీ ఇష్టపూర్వకంగా తీసుకెళ్తానంటే తీసుకుని వెళ్ళొచ్చాడు.
ఓకే, అట్లా చేసి ఒక గేదె మీద యాభై వేలు కమిషన్ దాకా తీసుకుంటున్నారా?
ఓకే, గేదె ఎంత అన్నా చెప్పలేమండి ఇంకా అది కమిషన్ అన్నది.
ఓకే, కాకపోతే మనం చూసుకో, వీడియో కాల్ చేసి ఈ ఫామ్
ఇదిగోండి వీళ్ళ అబ్బాయి నాకు వెళ్ళరా అన్న, వీళ్ళ అబ్బాయి నాకు యూట్యూబ్లో చూసి చేశారండి.
రైట్. ఓకే
వీళ్ళది వరంగల్ అండి. మనోడు డైరెక్టర్ అండి అన్నాను, డైరెక్టర్ వచ్చారు. ఈరోజు మూడు గేదెలు తీసుకోవడానికి వచ్చారండి వీళ్ళు.
ఓకే, ఇప్పుడు అన్న నమస్తేనా,
జస్ట్ ఇప్పుడే ఇప్పుడే వచ్చారండి.
నమస్తే,
మీ పేరు ఒకసారి చెప్పండి.
మీ అడ్రస్
నా పేరు పుట్టబాక ఐలయ్య, ఇప్పల్ నరసింగపూర్,
ఎక్కడన్నా డిస్టిక్ ఎక్కడ?
కరీంనగర్ జిల్లా.
కరీంనగర్ డిస్టిక్ నుంచి వచ్చారు, ఇప్పుడే వచ్చారు. అంటే ఎట్లా తెలిసింది మీకు అనిల్ dairyfarm?
అది ఇది యూట్యూబ్ ద్వారానే తెలుసు.
యూట్యూబ్ ద్వారా తెలిసింది. ఓకే, ఇప్పుడు ఎన్ని గేదెలు కొనుగోలు చేయడానికి వచ్చారన్నా?
ప్రస్తుతానికైతే మూడు తీసుకుపోదాం.
మూడు తీసుకుపోదామని వచ్చారు. మీకున్నాయి ఆల్రెడీ ఇంటికాడ ఫామ్ ఉందా?
మాకున్నాయి ముప్పై బర్రెలు, రెండు ముప్పై బర్రెలు, రెండు దున్నపోతులు, మూడు ఆవులు, ముప్పై ఐదు
ముప్పై ముప్పై బర్రెలు ఉన్నాయి. ఓకే, పెద్ద పెద్ద ఫామే. రోజు ఎన్ని లీటర్ల పాలు సప్లై చేస్తారన్న?
రెండు వందల లీటర్ దాకా అయింది. ఇప్పుడు తగ్గినాయి పాలు తగ్గినాయి.
రెండు వందలు తగ్గినాయి చూడి ఉంటాయి.
కొన్ని సూడి ఉంటాయి కదా, ఇప్పటికి అన్ని
ఓకే, ఎక్కడ తీసుకున్నారా ఆ గేదెలు? ముప్పై ఐదు గేదెల దాకా తీసుకున్నారు కదా.
ఈ ఆంధ్ర కొన్ని వచ్చినాయి, hyderabad నుంచి కొన్ని వచ్చినాయి.
ఓకే, అన్నీ కూడా తీసుకున్నారు. మీకు అవగాహన ఉంది గేదెని ఎలా సెలెక్ట్ చేయాలో. ఓకే, అంటే ఎలా అంటే దాని చర్మం చూసుకోవాలా, కొమ్ములు చూసుకోవాలా, ఎట్లా చూసుకోవాలా?
కొమ్ములు దాన్ని బ్రీడ్ బట్టి తీసుకో.
తీసుకోవాలి. ఓకే, ఇక్కడ ఎన్ని అంటే ఎన్ని రోజులు ఉందామని వచ్చారా? ఇప్పుడు కంగారు కంగారు తీసుకుపోదామని వచ్చారా, కొంచెం ఉండి నిదానంగా చూసుకుందామని వచ్చారా?
ఏ అవసరం అనుకుంటే దొరుకుతున్న తీసుకుంటాం, లేకపోతే ఓ రోజు ఆగిస్తాం.
ఆగి తీసుకుంటారు. ఓకే, ఇప్పటికైతే అనిల్ అన్న అయితే మా మీకు ఫోన్లో టచ్లో వచ్చిండా, యూట్యూబ్లో చూసి ఫోన్ చేసారు, రమ్మంటే డైరెక్ట్ వచ్చేసారు.
డైరెక్ట్
ఓకే, అంటే మీరు కొంతమంది మీకు మీడియా మధ్యలో మధ్యవర్తులు కూడా ఫోన్ చేసిరా, లేకపోతే ఓన్లీ అన్న అన్ననే ఫోన్ చేసిండా?
అదే
ఏ మా డైరెక్టే
డైరెక్ట్ వచ్చేసారు. ఓకే
ఏంటంటే వీళ్ళు ఊరు ఊరు పక్కన మనం గేదెలు సప్లై, ఆవులు సప్లై చేసేవాళ్ళు అండి.
ఓకే ఓకే ఓకే
వాళ్ళు తెలుసండి వీళ్ళకి. మాణిక్యాపూర్ అని ఉందండి వీళ్ళ ఊరు పక్కన.
బండి డైలీ కొడుతుంది
bye.
Daily మన ఏరియాకి వస్తుందండి ఈ బండి. అతను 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 కూడా మన గురించి చెప్పగానే పర్లేదు అక్కడ అని చెప్తే వీళ్ళకి నమ్మకం కుదిరి వచ్చారండి.
ఓకే ఓకే, అట్లా తెలుసు కాబట్టి ఇక మీకు వచ్చారు. ఓకే
మీకు లాస్ట్లో మళ్ళీ నేను ఈయన ఖరీదు చేశాక వీడియో తీసి పెడతానులేండి.
ఓకే ఓకే అన్న. అన్న మొత్తానికి అంటే ఎంత లీటర్ ఎంత ఉందన్న ఊర్లో మన దగ్గర?
ఇక్కడ ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు. ఓకే,
ఈ హన్మకొండ hyderabad ఎక్కువ పోతాయి కానీ అక్కడ బాగా సిటీకి అన్ని దగ్గర విలేజ్లు ఆడ ఎనభై రూపాయలు వస్తాయి.
ఎనభై రూపాయలు పోస్తారు. ఇదే పనైనా మీకు ఇంకా వేరే మన వ్యవసాయం గిట్ల ఉందా?
ఇంకున్నాయి వ్యవసాయం.
దాంతోపాటే డైరీ రంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారన్నా మీరు?
మేము స్టార్టింగ్ చిన్నప్పటి నుంచి వెళ్ళి మాకు రూపాయి రెండు రూపాయల నుంచి వెళ్ళి లీటర్ పాలు అప్పటి నుంచి వెళ్ళి హుజురాబాద్ దగ్గరనే రెండు మూడు కిలోమీటర్లు. అప్పుడు ఇంకా సైకిల్ ఇట్లా ఏం లేదు.
ఓకే
ఆ తర్వాత మా నాన్న ఉన్నంత వరకు మా నాన్న చేసిండు. ఆ తర్వాత ఇక మెల్లమెల్లగా మేము మాకు రెండు మూడు ఎప్పటికీ నాలుగైదు ఉండేది. ఇప్పుడు ఇక పెద్దగా పెట్టుకున్నాం ల్యాండ్
ఓకే, లీటరు రూపాయి ఉన్న కాంచి మీరు పోస్తారు పాలు. ఓకే, చాలా చాలా లీటర్ రూపాయి అంటే
చాలా.
చాలా అనుభవం ఉన్న వ్యక్తి అండి.
చాలా అనుభవం ఉంది.
ఇలా అయితే మనం నేర్చుకోవచ్చండి, ఇంకా
అవునవును.
చిన్న అనుభవం కాదండి.
అప్పుడు ఒక ఐదు ఇంజన్లు నడిచినప్పుడు ఇరవై రూపాయలకు ఐదు లీటర్ల డీజిల్ వచ్చింది.
ఇరవై రూపాయలకు ఐదు లీటర్లు.
ఐదు లీటర్లు నాలుగు రూపాయల డీజిల్ అప్పుడు.
ఓకే,
ఇవాళ వంద రూపాయలకు వచ్చింది.
అవును. ఓకే, ఎప్పుడు బయలుదేరారా మీరు? నిన్న బయలుదేరి నైట్ బయలుదేరా?
నైట్
సాయంత్రం పన్నెండు
సాయంత్రం బయలుదేరారు. నైట్ పన్నెండు గంటలకా?
పన్నెండు
నైట్ పన్నెండు గంటలు బయలుదేరారు.
నైట్ పన్నెండు గంటలకు బయలుదేరి ఇప్పుడైతే వచ్చారు. గేదెలు ఇంకా చూడలే, ఇప్పుడే వచ్చారు కాబట్టి
ఇప్పుడే వచ్చిన.
వరుసగా చూసుకుంటున్నారండి.
ఓకే చూసుకుంటారు. ఓకే అన్న, thank you
Thank.
చూడండి, మీరు చూసుకోండి గేదెలు.
అన్న. ఒక్కసారి మీరు మన ఇప్పుడున్న గేదెల డీటెయిల్స్ ఒకసారి చెప్తే రైతులకి ఎంత రేట్లు, ఎన్ని పాలు ఇచ్చాయి, ఇది డెలివరీ అయిందా కాలేదానా?
ఇంకా చూడు బర్రెలు అండి, బయట కట్టినవన్నీ లోన లోన కట్టినవి కూడా ఇవన్నీ చూడు బర్రెలు అండి.
సూడి ఇవన్నీ కూడా సూడి కొన్ని. ఓకే, ఇవైతే మొత్తం కూడా అంటే ఇంకొక వారం పది రోజుల్లోనా టైము?
అవునండి అవునండి.
ఓకే, వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు.
గేదెని బట్టి అండి, ఇప్పుడు మన దగ్గర గేదెని బట్టి ఉంటాయండి రేట్లు అన్నీ కూడా.
ఓకే,
గేదె గేదెని బట్టి ఉంటాయి.
ఇక్కడైతే గేదెని బట్టి రేట్ ఉంటుందని చెప్తున్నారు అనిల్ అన్న. అయితే మొత్తం కూడా ఇవన్నీ వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలండి, చూసుకోవచ్చు.
కానీ మనం వాడే దానా ఇప్పుడు ఎండుగడ్డి వాడతారు, పచ్చిగడ్డి ఒక పూట ఎట్లా?
నైట్ అంతా ఎండుగడ్డ వేస్తామండి, పగలంతా పచ్చగడ్డి వేస్తామండి.
ఓకే ఓకే. మొత్తం అయితే అంటే అందాజ ఎన్ని కేజీలు వేయాలని ఒక గేదెకు వచ్చేసి?
గేదె కంటే మనం తిన్నంత వేస్తామండి, మనకి ఇక్కడ అంత ఇంత లెక్కలేదు.
ఓకే. మనం ఇక్కడ మీకు పచ్చిగడ్డి కూడా అవైలబుల్ ఉందా?
మనం అవైలబుల్ నేను నాలుగు ఎకరాల్లో సూపర్ నేపియర్, అది కో ఫోర్ సూపర్ నేపియర్ రెండు వేసానండి.
ఓకే, పచ్చిగడ్డి ఎండుగడ్డి అవైలబుల్ ఉంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే రెండు పూటలు కూడా అయితే గడ్డి వాడుతున్నారు వాడుతున్నారు సూపర్ నేపియర్ అయితే వాడుతున్నా అని చెప్తున్నారు.
వాడతాం.
అట్లాగే దాన విషయానికి వస్తే ఒక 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 ఐదు లీటర్ల పూటకి ఐదు లీటర్ల పాలు ఇచ్చేదానికి ఎంత, ఎన్ని కేజీలు వేయాలన్నా?
ఒక రెండు కేజీల వరకు వేయాలండి.
ఎన్నైనా రెండు కేజీలు అంటే రోజు మీద నాలుగు కిలోలు సరిపోద్దానా?
ఒక రెండు కేజీల వరకు రెండు కేజీల వరకు వేయగలండి. అవునండి, అవును,
పూటకు ఒక ఐదు లీటర్ పాలు ఇచ్చేది సరిపోద్ది.
సరిపోద్దండి. మనకి నెంబర్ వన్గా చూసుకోవచ్చు, అన్ని విధాలుగా మీరు చూసుకుని తీసుకెళ్ళొచ్చండి. ఏ వన్ క్వాలిటీలు ఉంటాయండి. ఇప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మన దగ్గర క్వాలిటీ ఉంటాయి. సెలెక్ట్ చేసుకుని మీరు అన్ని విధాలా ఓకే అనుకున్నాకనే తీసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ వన్ క్వాలిటీలు ఉంటాయండి. మీకు ఎటువంటి రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి కూడా ఆరు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఐదు లోపు తీసుకుంటే డీజిల్ నిమిత్తం తీసుకుని ఇవ్వడం జరుగుతుంది. మీరు అన్నీ ఇక్కడ అన్నీ సెట్ చేసుకుని ఓకే అనుకున్నాక మీకు మాకు డైరీ లెటర్ కూడా ఇచ్చి మిమ్మల్ని పంపడం జరుగుతుంది. మూడు పూటలు మా ఇంటి దగ్గర ఉండడానికి కూడా మీకు రూమ్ ఫెసిలిటీ అన్నీ కూడా ఉన్నాయి. మీరు అన్ని విధాలు ఇక్కడ ఓకే పర్లేదు మాకు సెట్ అయింది అన్నాక పేమెంట్ చేసి మీరు గేదెలు తీసుకెళ్ళచ్చు.
ఓకే, వచ్చిన రైతులు అయితే కంగారు కంగారు ఏం తీసుకోవద్దు, నిదానంగా ఉండి తీసుకోవచ్చు అని కూడా అనిల్ అని అయితే చెప్పడం జరుగుతుంది.
ఏం వద్దండి,
రైతులు కూడా వచ్చారు, వాళ్ళైతే గేదెలు సెలెక్ట్ చేసుకుంటున్నారు.
మా మామ చూపిస్తాడు, అవి సెలెక్ట్ చేసుకో.
మొత్తం కూడా ఇక్కడైతే కనబడుతున్నాయి ఈ బఫెలోస్ మొత్తం కూడా సేల్కి అయితే అమ్మకానికి ఉన్నాయండి. అన్న మొత్తం కూడా Murrah breed, grade Murrah breed మొత్తం కూడా బూరి కూడా ఉంది, బూరి కూడా ఉందని చెప్తున్నారు.
బూరీ కూడా ఒకటి ఉందండి, అది
అన్ని కూడా అయితే సేల్కి అయితే అనిల్ అన్న dairyfarm లో ఉన్నాయి. అన్న రేట్లు ఇంకా నెక్స్ట్ మంత్ అయితే తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎంత తగ్గొచ్చు అన్న ఒక గేదె మీద ఎంత తగ్గొచ్చు?
ఉన్నాయి. ఓ పది పదిహేను వేలు ఇరవై వేలు దాకా తగ్గొచ్చండి,
ఓకే, పది నుంచి ఇరవై వేల తగ్గొచ్చు.
తగ్గొచ్చు
ఓకే, ఇప్పుడు రైతులు ఇప్పుడు అంటే ఇప్పుడు పాలు లేని వాళ్ళు అయితే వచ్చి తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు.
కొంచెం కొత్తగా పెట్టే వాళ్ళైతే స్పీడ్ అయిపోతుంది.
ఈ కాలేజీలో ఇది చేస్తే ఇంకా స్పీడ్ అవుద్దండి,
ఓకే, కొంచెం పెరుగు ఇంకా సేల్ అయితే ఇంకా ఎక్కువ అవుతుంది.
స్పీడ్ అవుద్ది.
ఓకే, ఇప్పుడైతే మనం కొత్తగా పెట్టే వాళ్ళైతే నెక్స్ట్ మంత్ తీసుకుంటే బెటర్ అంటారా, ఇప్పుడు తీసుకుంటే ఓకేనా?
నెక్స్ట్ మంత్కే ప్రిఫర్ చేసుకోవచ్చు,
నెక్స్ట్ మంత్, ఎందుకంటే రేటు తగ్గుతుంది కాబట్టి మనకి.
తగ్గుతుంది. వాళ్ళకి కొత్తగా పెట్టుకుంటున్నారు కదండి వాళ్ళు.
ఓకే, అవునా, మన dairyfarm నుంచి కొటేషన్స్ కూడా ఇస్తున్నారా?
నేను ఇస్తానండి, పిఎంజీబీ అన్నీ ఇస్తున్నామండి.
లోన్స్కి అన్ని ఇస్తున్నారు, కొటేషన్స్ కూడా ఇస్తున్నారు. వచ్చి వస్తున్నారన్నా వాళ్ళు వచ్చి
వచ్చి చూసుకుని కొటేషన్ దగ్గర ఉండి తీసుకుని వెళ్తున్నారండి వాళ్ళు.
తీసుకుని వెళ్తున్నారు. ఓకే, అన్ని విధాలు అయితే మంచిగానే ఉంది ఇప్పటిదాకా. రైతుది కూడా మనం లోడింగ్ వీడియో కూడా మనం చేద్దాం అన్న లాస్ట్ పెట్టండి అన్న ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ రైతులకు మళ్ళీ ఒకసారి.
లాస్ట్ పెడతాను మీకు లోడు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు దొరుకుతాయి. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. మా నెంబర్ వచ్చేసి double nine one two one six seven five seven two, double nine six three double four seven three double seven అండి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఇద్దాం. మీరు అన్ని విధాలా చూసుకుని తీసుకెళ్ళండి. ఈయన్ని గేదె ఉందంటే పాలు చూసుకోండి. ఈయన గేదెకి మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరిగిద్దండి.
ఓకేనా, thank you thank you very much.
Okay.
చూసుకోవచ్చు, అవగాహన ఉన్న రైతులు ఇక్కడ మూడు పూటలు కాదు నాలుగు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
గొడుగు సీన్ ఎందుకు చేయరా?
మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు.
గొడుగులు సీన్
Thank you very much.
ఏటాడు?
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.